రామాపురం అనే ఊరిలో ఒక చిన్న కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో చంద్రయ్య, అతని భార్య భారతి, ఇంకా ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఒకరోజు చంద్రయ్య తన భార్యను పిలిచి,
భారతి, నేను పొలంలో పని చేయడానికి వెళ్తున్నాను. తిరిగి ఇంటికి వచ్చేసరికి చాలా ఆలస్యమవుతుంది. అందుకే ఈ విషయం నీకు ముందుగానే చెప్తున్నాను. రెండేళ్ల కిందట నా స్నేహితుడు మన దగ్గర కొంత నగదు అప్పుగా తీసుకున్నాడు కదా. అతను ఇవాళ నగదు తిరిగి చెల్లిస్తానని ఇంటికి వచ్చి తీసుకోమని కబురు పంపాడు. నువ్వు పనులన్నీ పూర్తి చేసుకుని అతని ఇంటికి వెళ్ళి డబ్బు తీ.
అలాగేనండి, ఇంటి పనులన్నీ పూర్తి చేశాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతాను అంటూ పక్క ఊరికి వెళ్తుంది.